AS filling బంకులో రెండు వందలకు పైగా పెట్రోల్ పోసుకున్న వారికి లక్కీ డ్రా ద్వారా గెలుపొందిన మహమ్మద్ అల్లంకు బైక్ ను అందజేశారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ట్రెక్కియల్ బైపాస్ వద్ద గల హెచ్పిసిఎల్ కంపెనీ ఏఎస్ ఫిల్లింగ్ బంక్ లో దసరా దీపావళి పండుగ సందర్భంగా అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి అక్టోబర్ ముప్పైవ తేదీ వరకు ఏఎస్ ఫిల్లింగ్ బంక్ లో రెండు వందలకు పైగా పెట్రోల్ పోయించుకున్న వారికి లక్కీ డ్రా ద్వారా గెలుపొందిన వారికి బైక్ ను ఇవ్వడం జరుగుతుందని కూపన్ ఇవ్వడం జరిగింది. లక్కీ డ్రా ద్వారా బైక్ ను గెలుపొందిన వారికి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చీఫ్ రీజనల్ మేనేజర్ వనం శ్రీనివాస్, సీనియర్ మేనేజర్ అమిత్ హాజరై వారి చేతుల మీదుగా లక్కీ డ్రా ద్వారా గెలుపొందిన మహమ్మద్ అల్లంకు హీరో హెచ్ఎఫ్ డిలక్స్ బైక్ ను అందజేశారు. రెండవ బహుమతి లింగాపూర్ గ్రామానికి చెందిన స్మార్ట్ టీవీని షాలూన్ కు అందజేశారు. ఈ సందర్భంగా నిజామాబాద్ H P C L company chief regional manager Srinivas, senior manager Amit మాట్లాడుతూ, కామారెడ్డి పట్టణంలోని ఏఎస్ ఫిల్లింగ్ బంకులో రెండు వందలకు పైగా పెట్రోల్ పోసుకున్న వారికి లక్కీ డ్రా ద్వారా గెలుపొందిన మహమ్మద్ అల్లంకు బైక్ ను మా చేతుల మీదుగా అందజేయడం జరిగిందని, ఏఎస్ ఫిల్లింగ్ బంక్ లో చాలా మంది పెట్రోల్ పోసుకోవడం జరుగుతుందని తెలిపారు. అతి తక్కువ కాలంలోనే ఎక్కువ పెట్రోల్ సేల్ చేయడం జరిగిందని ఈ సందర్భంగా ఏఎస్ ఫిల్లింగ్ యాజమాన్యం వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ ఫిల్లింగ్ యాజమాన్యం మహమ్మద్ మోసిన్, ఎంవీఐ రిటైర్డ్ మహమ్మద్ అఖ్తర్, జాకీర్, కదీర్, ఉస్మాన్, వాజిద్, అవుట్లెట్ మేనేజర్ షైబాజ్, పెట్రోల్ బంక్ సిబ్బంది పాల్గొన్నారు.
Back pressure cookers from A S filling station.
Sir, ఆగండి. ఒక్క నిమిషం ఆగండి సార్. Okay sir.
मेरे को गुजारिश है कि यहाँ से पेट्रोल खरीदे, यहाँ का सर्विस अच्छा है। प्लस यहाँ पे आपको ये वो गिफ्ट भी मिल सकता है। आप रेगुलर सर्विस पे रहो यहाँ पे। H F deluxe pro bike में जी ये मेरे को गिफ्ट में मिला है यहाँ से। यहाँ का सर्विस बहुत अच्छा है। मैं आगे भी यहाँ से पेट्रोल लेता रहूँगा। धन्यवाद।
మనకి హెచ్పి పెట్రోల్ పంప్ అనేది నాకు చాలా రోజుల నుంచి కూడా అనుభవం ఉంది. మేము లింగాపూర్ మాది ప్రాపర్. అయితే ప్రతిరోజు కూడా మేము వాడేది కూడా హెచ్పి పెట్రోల్ పంప్. చాలా సర్వీస్ కూడా బాగుంటుంది. పెట్రోల్ పంప్లో కూడా సర్వీస్ బాగుంటుంది. పెట్రోల్ కూడా బాగా మన బండ్లలో కూడా బాగా సర్వీస్ ఇస్తుంది కాబట్టి మేము అదే వాడతాం. ఇంకా ముందు కూడా అదే వాడతాం. అయితే ఈ ఆఫర్ల వల్ల కాకుండా కూడా మేము హెచ్పి పెట్రోల్ పంప్ని ఎప్పుడైనా వాడేవారం. ఇంకా ముందు కూడా మేము పెట్రోల్ పంప్ హెచ్పిదే వాడతామని సంతోషిస్తున్నాం.
హెచ్పిసిఎల్ నిజామాబాద్ రీజనల్ ఆఫీస్ తరపు నుంచి మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సో సార్ చెప్పినట్టు మనం ఈ క్యాంపెయిన్ అనేది లాస్ట్ అక్టోబర్లో కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంపెయిన్ ఏంటి ఉద్దేశం ఏంటంటే దసరా, దీపావళి ఆ రెండు ఆ, పండుగలను ఉద్దేశించుకుని కస్టమర్స్ మెయిన్ ఫోకస్ అంతా పెట్రోల్ కస్టమర్స్ మీద ఫోకస్ చేయడం జరిగింది. ఎందుకంటే డీజిల్ అనేది మార్కెట్లో క్రెడిట్ బేస్ మీద ఉంటుంది కాబట్టి కస్టమర్స్ ఎంఎస్ కస్టమర్స్కి ఒక అవుట్లెట్లో ఇచ్చే నార్మల్ మ్యాండేటరీ ఫెసిలిటీస్తో పాటు కొంచెం ఏదైనా ఎక్స్ట్రాగా అవుట్లెట్స్ దగ్గర నుంచి, డీలర్ సైడ్ నుంచి, కంపెనీ సైడ్ నుంచి కొంచెం కాంట్రిబ్యూషన్ తీసుకుని ఈ క్యాంపెయిన్ డిజైన్ చేయడం జరిగింది. అందులో బంపర్ డ్రా అనేది మన మొత్తం నాలుగు సేల్స్ ఏరియాలు ఉన్నాయి నిజామాబాద్ రీజనల్ ఆఫీస్లో. నాలుగు సేల్స్ ఏరియాస్లో ఒక సేల్స్ ఏరియాకి రావడం జరుగుతుంది. అందులో లక్కీగా మన ఈ AS ఫిల్లింగ్ స్టేషన్ రావడం జరిగింది. నెక్స్ట్ దీంతో పాటు టీవీ కూడా ఈ అవుట్లెట్కి సెకండ్ ప్రైజ్ కూడా ఈ అవుట్లెట్కి, మన ఈ అవుట్లెట్ కాదు, నెక్స్ట్ మన బ- శివ హెచ్పి కామారెడ్డి టౌన్లోనే వచ్చింది. అది కూడా ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇంకొకటి ఏంటంటే మొత్తం క్యాంపెయిన్ మనం లెవెన్ డిస్ట్రిక్ట్స్లో చేసాము. ఈ లెవెన్ డిస్ట్రిక్ట్స్లో లెవెన్ డిస్ట్రిక్ట్సే కాకుండా ఎంటైర్ ఆంధ్ర, తెలంగాణ కూడా హెచ్పిసిఎల్లో చేసాం. సో హైయెస్ట్ హైయెస్ట్ ఈ అవుట్లెట్లో ఉన్న కస్టమర్సే ఎక్కువ మంది పార్టిసిపేషన్ చేశారు. సో అది చాలా డీలర్స్ని మెచ్చుకోవాల్సిన విషయం. మన మోషన్ గారు ఫస్ట్ డే వన్ నుంచి కూడా డే వన్ నుంచి కూడా క్యాంపెయిన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫోకస్ చేసి కస్టమర్స్కి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేసి క్యాంపెయిన్ గురించి ఎక్కువ పార్టిసిపేషన్ వచ్చింది. సో ఆల్ ఓవర్ రెండు ఏపీ, తెలంగాణలో almost three thousand customers within one month ఇందులో పార్టిసిపేషన్ చేశారు. సో ఈవెన్ సెకండ్ సెకండ్ కూడా మన స్టే- మన దాంట్లోనే ఆదిలాబాద్ వాళ్ళకి వచ్చింది. సో క్యాంపెయిన్ చేయడం వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే కస్టమర్స్కి ఇలాంటి క్యాంపెయిన్స్ రెగ్యులర్గా మన అవుట్లెట్లో జరుగుతాయి. ఇంకొకటి ఏంటంటే హెచ్పిసిఎల్ అనేది ఆంధ్ర, తెలంగాణలో మంచి బ్రాండ్. ఎవరికైనా కస్టమర్స్ ఉద్దేశంలో అమంగ్ ఆల్ ఓఎంసీస్ హెచ్పిసిఎల్కి మంచి బ్రాండ్ ఉంది.
మనం ఇచ్చే క్వాలిటీ, క్వాంటిటీ కానీ, సర్వీసెస్ కానీ, ఈ అవుట్లెట్ కూడా.
रीजनल ऑफिस के सभी ऑफिसर्स को मेरा नमस्कार। आ, ये हमारा इस साल का पहला कैंपेन था जो कि पूरे तेलंगाना और आंध्र प्रदेश में एक साथ चुने हुए सिलेक्टेड आउटलेट्स पे हमने किया। तो जैसा कि सर ने बताया, टोटल आठ सौ बयासी रिटेल आउटलेट पे एक साथ इस कैंपेन को चलाया गया और कामारेड्डी डिस्ट्रिक्ट में स्पेशली जो हमारे पंप हैं, A S H P, Shiva H P, Balaji Balaji नहीं थे, बाकी जितने भी पंप हैं उनका जो परफॉर्मेंस रहा तो दोनों ही स्टेट्स में काफ़ी अच्छा रहा। इसीलिए हमारे जो रीजनल हेड सर हैं उन्होंने कहा कि आज का जो कार्यक्रम है वो हम A S H P पे ही करेंगे। तो ये सब हमारे जो कस्टमर हैं और डीलर हैं उनके मोटिवेशन लेवल और कंपनी के साथ जुड़ाव को दर्शाता है। एच पी सी एल एक ऐसी कंपनी है जिसका मोटो ही है डिलीवरिंग हैप्पीनेस। तो हम अपने कस्टमर्स के लिए डिलीवरिंग हैप्पीनेस के लिए अलग अलग तरह के फेस्टिवल्स के टाइम पे कैंपेन लाते हैं। तो दिवाली और दशहरे के फेस्टिवल समय में अक्टूबर में इस कैंपेन को किया गया। अब हम अगला कैंपेन भी आपको सर ने बताया वो नए साल पे प्रारंभ करने जा रहे हैं, जिसमें जो हमारे पेट्रोल के अच्छे डीलरशिप्स हैं जिनका कस्टमर्स के साथ अच्छा जुड़ाव है, उस पर हम उस कैंपेन को लॉन्च करेंगे, सिल्वर कॉइन कैंपेन को। तो मैं ज़्यादा समय ना लेते हुए जो आए हुए हमारे यहाँ डीलर हैं उनको और कस्टमर हैं उनको धन्यवाद देता हूँ कि उन्होंने इस कैंपेन में बढ़ चढ़ के हिस्सा लिया। हमारे जो रीजनल ऑफिस हैं तेलंगाना और आंध्र प्रदेश में, उसमें निजामाबाद क्षेत्रीय कार्यालय का इस कैंपेन में बहुत अच्छा प्रदर्शन रहा, जिसके लिए सभी ने सराहा है। और मैं मोहसिन जी को भी बहुत बहुत धन्यवाद देता हूँ। कॉन्ग्रेचुलेशन, आपने नए डीलर होने के साथ।
जल्द से जल्द ओपनिंग होके इतना पैमाने पे अच्छा पैमाने पे ओपनिंग हुई, अच्छा पैमाने पे चल रहा और माइलेज आ रहा और इतना भी क्लैरिटी है। मैं यहाँ जो डाले डीजल पेट्रोल उनको अच्छा माइलेज मिल रहा और और उसमें जो दूसरे की तरह कुछ भी इसमें मीटर टैम्परिंग हुई नहीं है और हर चीज़ की इसका रिस्पॉन्सिबिलिटी ले रहे, कुछ भी है तो इमीडिएट रिस्पांस हो रहे। इसके लिए एस फिलिंग सेंटर वाले अच्छा रिस्पांस कर रहे हैं, एच पी कंपनी वाले भी अच्छा इसको रिस्पॉन्ड हो रहे।
एस पेट्रोल पंप की जो है ना आगाज होके एक साल भी नहीं हुआ, माशाअल्लाह तबारकल्लाह, सब लोगों की निगाहें सब एस पेट्रोल पंप पे आ रहे हैं। कामारेड्डी के शहरियों से मैं सब लोगों से गुजारिश करता हूँ और अपील करता हूँ कि यहाँ पे आइए, किसी किस्म की जो है ना हमारे पास ये फ्रॉड वगैरह कुछ भी नहीं है। अब नंबर वन पेट्रोल है, नंबर वन डीजल है। आप लोगों को जो चाहिए यहाँ पे क्या अपना पहियों के अंदर, अपने व्हील व्हील के अंदर भी हवा जो है ना फ्री में भर के दे रहे हैं। लिहाजा कामारेड्डी शहरियों से, कामारेड्डी डिस्ट्रिक्ट के शहरों से, सब लोगों से, निज़ामाबाद से आने वाले, हैदराबाद से आने वाले सब शहरियों से गुजारिश है कि ये इस पेट्रोल पंप से आइए, आप यहाँ का पेट्रोल इस्तेमाल कीजिए। सबको शुक्रगुजार हैं हम लोग सब। इस आज जो है ना एच पी पेट्रोल पंप की तरफ से सब लोगों को डिस्ट्रीब्यूट किया गया है। जो जो भी यहाँ पे पेट्रोल भरे हुए हैं उन लोगों को टीवी, बाइक और जो दिगर ऐसा जो है ना इन लोगों को तकसीम किया गया है। इन पेट्रोल एस पेट्रोल पंप के अख्तर साहब और मोहिन मोहसिन जो है ना बहुत मेहनत करके ये लोग यहाँ पे खिदमत कर रहे हैं कस्टमर्स की। लिहाजा सब लोग आइए, हम हम भी हम यहाँ पे पेट्रोल डला रहे हैं। आप लोगों को सबको बहुत बहुत शुक्रिया। आप कामारेड्डी एस पेट्रोल पंप से आइए और पेट्रोल भराइए। शुक्रिया।
లో హెచ్పిఏఎస్ ఫీలింగ్ సెంటర్లా ఈరోజు ఇక్కడ బహుమతులు ఇవ్వబడింది. ఇంతకుముందు దసరా, దీపావళిలో ఇక్కడ బహుమతులు ఏర్పాటు చేసి ఉండే, అందులో ఎవరికైతే డ్రా విన్నర్స్ ఉన్నారో వాళ్ళకి ఇక్కడ ఈరోజు డిస్ప్యూట్ చేశాము. ఆ, ఈ షార్ట్ టైంలో తెలంగాణ, ఆంధ్రాలో ఆ, ఎక్కువ సెల్ మా దగ్గరనే అయింది, ఏఎస్ ఫీలింగ్ సెంటర్లో అయింది. కాబట్టి కంపెనీ వాళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళకందరికీ బహుమతులు ఇచ్చారు. మేము మా దగ్గర పెట్రోల్ ఎవరైతే వేస్తున్నారో కామారెడ్డి ప్రజలందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాము మా పరంగా. ఇక ముందు కూడా అందరు ఇక్కడికే రావాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.